ఐపీఎల్లో ఒక ఫ్రాంచైజ్కే కాదు, ఇండియా టీంకే కెప్టెన్ అయ్యే సామర్థ్యం ఉన్న శ్రేయాస్ అయ్యర్ని కనీసం ఇండియన్ టీంలో సెలెక్ట్ చేయలేదు మన బీసీసీఐ సెలెక్టర్స్. అయితే చాలా కూల్గా ఉండే శ్రేయాస్ ఇంగ్లాండ్ వెళ్లే ఇండియా టీం సెలక్షన్ తర్వాత ముంబైపై మ్యాచ్ గెలిచి ఎప్పుడూ బ్యాట్తోనే సమాధానం చెప్పే శ్రేయాస్ ఇప్పుడు డైరెక్ట్గా man of the match award తీసుకునే టైంలో లైవ్లోనే గంభీర్కి వార్నింగ్ పంపాడు. మేము ఓడింది జస్ట్ ఒక మ్యాచ్ మాత్రమే, యుద్ధాన్ని కాదు, నా పేరు రాసి పెట్టుకోమంటూ గంభీర్తో పాటు ఆర్సీబీకి బీసీసీఐకి డైరెక్ట్గా వార్నింగ్స్ పంపించాడు. ఒక పక్క వికెట్స్ పడుతున్నా ఒంటరిగా నిలబడి బౌల్ట్, బుమ్రా లాంటి బౌలర్స్ వేసే యార్కర్లు సైతం ఫోర్లు సిక్స్లు బాది చుక్కలు చూపించి ఫైనల్కి తీసుకెళ్లాడు. తన విధ్వంసకరమైన బ్యాటింగ్తో ముంబైకే కాదు, తనపై వివక్ష చూపిస్తున్న గంభీర్కి కూడా గట్టిగా తగిలాయి తన మాటలు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా శ్రేయాస్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. దీనితో దేశమంతా ఒకవైపు, పంజాబ్ కింగ్స్ ఒకవైపు ఉండి శ్రేయాస్కి సవాల్ విసురుతున్నది. ఇంత సూపర్ ఫామ్లో ఉన్న అయ్యర్ని బీసీసీఐ ఇంగ్లాండ్ టెస్టులకు ఎందుకు సెలెక్ట్ చేయలేదు? ఇదంతా గౌతమ్ గంభీర్ మాస్టర్ ప్లాన్ అయినా? బీసీసీఐతో కలిసి గంభీరే అయ్యర్కు ఏ ఛాన్సులు రాకుండా చేస్తున్నాడా? గంభీర్ వల్లే కప్పు తెచ్చిపెట్టిన అయ్యర్ని కోల్కతా టీం వదిలేసిందా? అసలు అయ్యర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? క్రికెట్లోకి ఎలా వచ్చాడు? హీరో అవ్వాలనుకుని క్రికెటర్ ఎందుకయ్యాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయ్యర్ పూర్తి పేరు శ్రేయాస్ సంతోష్ అయ్యర్. అతన్ని ముద్దుగా అందరూ యంగ్ వీరు అని పిలుస్తారు. ఇక అయ్యర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఆరో తేదీన ముంబైలోని చెంబూర్లు అనే ప్రాంతంలో జన్మించాడు. తండ్రి పేరు సంతోష్ అయ్యర్. ఈయన ఒక బిజినెస్ మ్యాన్. తల్లి పేరు రోహిణి అయ్యర్. అలాగే అయ్యర్కు ఒక చెల్లి శ్రేష్ఠ కూడా ఉంది. ఇక అయ్యర్ ఫాదర్ ఒక బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ అతని చిన్న వయసులో మాత్రం వాళ్ళది ఒక మిడిల్ క్లాస్ కుటుంబం. అలాగే వాళ్ళ ఫ్యామిలీ రూట్స్ అనేవి కేరళలోని త్రిశూర్ అనే ప్రాంతంలో ఉన్నాయి. ఇక అయ్యర్కు చిన్న వయసులోనే క్రికెట్పై చాలా ఆసక్తి కలిగింది. దీంతో అతను నాలుగేళ్ల వయసు నుండే బ్యాట్ పట్టి గల్లీలో క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశాడు. అలాగే అతని తండ్రికి కూడా క్రికెట్ అంటే ఇష్టం ఉండడంతో అయ్యర్ను బాగా ఎంకరేజ్ చేసేవారు. ఎప్పుడు టీవీలో క్రికెట్ మ్యాచ్ వచ్చినా కానీ తండ్రి కొడుకులు కలిసి వీక్షించేవారు. సరిగ్గా ఈ టైంలోనే అయ్యర్ మొదటిసారి సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ చూశాడు. అంతేకాకుండా ముంబై నుండి వచ్చిన ఆ లెజెండ్ బ్యాటింగ్కు నాలుగేళ్ల శ్రేయాస్ రిపీట్ ఆ లెజెండ్ బ్యాటింగ్కి నాలుగేళ్ల శ్రేయాస్ అయ్యర్ ఫిదా అయిపోయాడు. ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్ రిపీట్ ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్లా ఒక పెద్ద బ్యాట్స్మెన్ అవ్వాలని గట్టిగా ఒక గోల్ పెట్టుకున్నాడు. అయితే అయ్యర్కు స్టార్టింగ్లో సరిగ్గా బ్యాటింగ్ చేయడం వచ్చేది కాదు. దీంతో గల్లీ క్రికెట్లో అతని ఫ్రెండ్స్ అయ్యర్ను ఒక బాల్ బాయ్లా ట్రీట్ చేసి ఎక్కువగా బ్యాటింగ్ ఇవ్వడానికి ఇష్టపడేవారు కాదు. కానీ మెల్లగా ఏదోలా బ్యాటింగ్ చేయడం నేర్చుకున్న అయ్యర్ తన ఫ్రెండ్స్తో పాటు తన తండ్రిని కూడా చాలా ఇంప్రెస్ చేశాడు. అలాగే గల్లీ క్రికెట్లో ఒక మంచి ప్లేయర్గా పేరు సంపాదించి ఇరుగు పొరుగు వారిని ఎంటర్టైన్ చేసేవాడు. ఇక చిన్న వయసులో డాన్ బాస్కో హై స్కూల్లో చదువుకున్న అయ్యర్ జూనియర్ క్రికెటర్గా కూడా పరుగులు వరద పారించాడు. దీంతో అతని తండ్రి అయ్యర్కు ప్రొఫెషనల్ క్రికెట్ కోచింగ్ ఇప్పించి ఎప్పటికైనా తన కొడుకుని ఒక గొప్ప క్రికెటర్గా చూడాలని కలలు కనేవాడు. ఇక రెండు వేల సంవత్సరంలో టీమిండియా ఫార్మర్ క్రికెటర్ అయిన ప్రవీణ్ ఆమ్రే పద్మాకర్తో కలిసి ఒక క్రికెట్ అకాడమీని స్థాపించారు. అంతేకాకుండా ముంబైలో ఉన్న యంగ్ టాలెంటెడ్ క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడం కోసం తక్కువ ఫీజుతో ప్రతి ఏటా ఇరవై ఐదు మంది కుర్రాలను తన అకాడమీలో జాయిన్ చేసుకునేవారు. ఇక ఈ క్రమంలోనే సంతోష్ అయ్యర్ శ్రేయాస్ను ఒక గొప్ప క్రికెటర్ని చేయాలని ఆమ్రేని కోరారు. దీంతో అయ్యర్పై స్పెషల్ ఫోకస్ పెట్టిన ఆమ్రే తొందరగానే అతని టాలెంట్ను గుర్తించాడు. అంతేకాకుండా అతన్ని ఒక స్పెషల్ ప్లేయర్గా ట్రీట్ చేసి అన్ని రకాల బ్యాటింగ్ టెక్నిక్లు నేర్పించారు. ఇక ఆర్ఏపీ కాలేజ్లో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న అయ్యర్ కాలేజ్ లెవెల్ క్రికెట్లో విధ్వంసకర బ్యాటింగ్ చేసేవాడు. బౌలర్ ఎవరైనా సరే లెక్క చేయకుండా బౌండరీల మీద బౌండరీలు కొడుతూ పరుగుల వరద పారించాడు. దీంతో అతని ఫ్రెండ్స్ అంతా అయ్యర్ను వీరేంద్ర సెహ్వాగ్తో పోలుస్తూ అతనికి యంగ్ వీరు అనే నిక్ నేమ్ కూడా పెట్టారు. ఇక ఈ పోడర్ కాలేజీలోనే చదువుకుంటున్న రోజుల్లో తన కాలేజ్ టీంకి అతని బ్యాటింగ్ పవర్తో ఎన్నో ట్రోఫీలు అందించిన అయ్యర్ ముంబై తరపున డొమెస్టిక్ క్రికెట్లో ఆడేందుకు ఎంపికయ్యాడు. ఇక అయ్యర్ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ముంబై తరపున తన లిస్ట్ ఏ డెబ్యూ చేశాడు. అంతేకాకుండా ఆ ఏడాది జరిగిన విజయ్ హజారే ట్రోఫీలో యాభై నాలుగు పాయింట్ ఆరు యావరేజ్తో బ్యాటింగ్ చేసిన అతను రెండు వందల డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఇక అదే ఏడాది యూకే టూర్కి కూడా వెళ్లిన అయ్యర్ ట్రెంట్ బ్రిడ్జ్ తరపున కేవలం మూడు మ్యాచ్ల్లోనే తొంభై తొమ్మిది సగటుతో బ్యాటింగ్ చేసి ఏకంగా రెండు వందల తొంభై ఏడు పరుగులు సాధించాడు. అంతేకాకుండా ఒక మ్యాచ్లో నూట డెబ్బై ఐదు పరుగులు వ్యక్తిగత స్కోరు సాధించి ట్రెంట్ బ్రిడ్జ్ తరపున ఒక అరుదైన రికార్డును కూడా క్రియేట్ చేశాడు. ఇక అదే ఏడాది డిసెంబర్ నెలలో ముంబై తరపున తన ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేసిన అయ్యర్ మొదటి రెండు మ్యాచ్లలో చాలా దారుణంగా ఫెయిల్ అయ్యాడు. కానీ అప్పటి ముంబై కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అయ్యర్ను బ్యాక్ చేసి అతనికి మరిన్ని అవకాశాలు కల్పించాడు. దీంతో మెల్లగా ఆ ఏడాది రంజీ ట్రోఫీలో సెట్ అయిన అయ్యర్ ఆ ఎడిషన్లో ఏకంగా ఎనిమిది వందల తొమ్మిది పరుగులు సాధించాడు. ముఖ్యంగా ఆ సీజన్ మొత్తం విధ్వంసకర బ్యాటింగ్ చేసిన అయ్యర్ యాభై పాయింట్ యాభై ఆరు సగటుతో తన డెబ్యూ సీజన్లోనే రెండు సెంచరీలతో పాటు ఆరు హాఫ్ సెంచరీలు కొట్టాడు. దీంతో రెండు వేల పదిహేను ఐపీఎల్ ఆక్షన్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ టీం అతన్ని ఏకంగా రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని వెచ్చించి అతన్ని కొనుగోలు చేసింది. నిజంగా ఈ ఆక్షన్ అతని కెరీర్కు ఒక అతిపెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఏడాది జరిగిన ఐపీఎల్లో అయ్యర్ నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేశాడు. ఆ సీజన్ స్టార్ట్ అవ్వకముందే తన ఫింగర్ ఫ్రాక్చర్ అయిన ఆ నొప్పిని భరిస్తూనే బ్యాటింగ్ చేసిన అయ్యర్ తన డెబ్యూ సీజన్లోనే emerging player of the year అవార్డుని సొంతం చేసుకున్నాడు. ఇక ఆ సీజన్లో ఢిల్లీ తరపున పద్నాలుగు మ్యాచ్లు ఆడిన అతను నాలుగు వందల ముప్పై తొమ్మిది పరుగులు సాధించాడు. ఢిల్లీ డేర్ డెవిల్స్ టీంలో ఒక కీ ప్లేయర్గా మారిపోయాడు. ముఖ్యంగా అతని బ్యాటింగ్ చూసి దిగ్గజాలు సైతం చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇక ఐపీఎల్ క్రికెట్ ఫామ్ని డొమెస్టిక్ క్రికెట్లో కంటిన్యూ చేసిన అయ్యర్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగిన రంజీ ట్రోఫీలో రికార్డుల మోత మోగించాడు.
ఆ ఏడాది ఏకంగా డెబ్బై మూడు పాయింట్ మూడు తొమ్మిది యావరేజ్తో బ్యాటింగ్ చేసిన అతను పదమూడు వందల ఇరవై ఒక పరుగులు సాధించాడు. దీంతో రంజీ క్రికెట్ హిస్టరీలో సింగిల్ సీజన్లో పదమూడు వందల కంటే ఎక్కువ పరుగులు చేసిన రెండో బ్యాట్స్మెన్గా అయ్యర్ ఒక అతిపెద్ద రికార్డును క్రియేట్ చేశాడు. అంతేకాకుండా ఆ సీజన్లో నాలుగు సెంచరీలతో పాటు ఏడు హాఫ్ సెంచరీలు చేసిన అయ్యర్ ఒక్కసారిగా ఇండియన్ డొమెస్టిక్ క్రికెట్లో ఒక హాట్ టాపిక్గా మారిపోయాడు. అయినా కానీ అతనికి టీమిండియా తరపున ఆడే అవకాశం రాలేదు. దీంతో నిరుత్సాహపడిన అతను తరువాత రెండు వేల పదహారు సంవత్సరంలో జరిగిన ఐపీఎల్లో పెద్దగా రాణించలేకపోయాడు. అలాగే డొమెస్టిక్ క్రికెట్లో కూడా కొంచెం డౌన్ఫాల్ ఎదుర్కొన్నాడు. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తిరిగి తన ఫామ్ అందుకున్న అయ్యర్ ఆ ఏడాది జరిగిన ఐపీఎల్ మ్యాచ్ల్లో పన్నెండు మ్యాచ్ల్లో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు సాధించాడు. దీంతో ఆ ఏడాది అతనికి ఆస్ట్రేలియాతో జరిగిన మూడు రోజుల ప్రాక్టీస్ టెస్ట్ మ్యాచ్లో ఆడేందుకు అవకాశం దక్కింది. ఇక ఆ మ్యాచ్లో తన బ్యాటింగ్ పవర్ చూపించిన అయ్యర్ కేవలం రెండు వందల పది బంతుల్లోనే రెండు వందల రెండు పరుగులు సాధించి ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ ఆడేందుకు కూడా సెలెక్ట్ అయ్యాడు. బట్ బ్యాడ్ లక్ కొద్దీ అతనికి ఆ సిరీస్లో డెబ్యూ చేసే ఛాన్స్ రాలేదు. అయితే అదే ఏడాది నవంబర్ నెలలో న్యూజిలాండ్పై తన టీ ట్వంటీ డెబ్యూ చేసిన అయ్యర్ ఆ మ్యాచ్లో బ్యాటింగ్ చేయలేదు. అలాగే ఆ తర్వాత జరిగిన మూడు మ్యాచ్ల్లో కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. కానీ రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనే శ్రీలంకపై తన వన్డే డెబ్యూ చేసిన అయ్యర్ మొదటి మ్యాచ్లో ఫెయిల్ అయినా కానీ రెండో మ్యాచ్లో ఎనభై ఎనిమిది పరుగులు సాధించి తన మొట్టమొదటి అంతర్జాతీయ అర్ధ సెంచరీని పూర్తి చేశాడు. ఇక ఆ తర్వాత కూడా అడపాదడపా మన టీమిండియా తరపున ఆడిన అయ్యర్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్గా మారాడు. ఆ ఏడాది ఐపీఎల్లో సీజన్ మధ్యలో కెప్టెన్సీ నుంచి తప్పుకున్న గంభీర్ ఇరవై నాలుగేళ్ల అయ్యర్ను కెప్టెన్గా చేసి అతని కెరియర్ను మార్చేశాడు. అది ఎంతలా అంటే ప్రెజెంట్ ఐపీఎల్లో Iyer one of the most successful captain అయ్యేంతలా. IPL రెండు వేల ఇరవై రెండు సీజన్ నుంచి అతన్ని కెప్టెన్గా దక్కించుకునేందుకు చాలా ఫ్రాంచైజీలు ఆరాటపడుతున్నాయి. ఎందుకంటే అయ్యర్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఢిల్లీ క్యాపిటల్స్ టీంను మొట్టమొదటిసారి ఫైనల్కు తీసుకెళ్లాడు. అలాగే ఐపీఎల్లో కెప్టెన్గా యాభై మూడు పాయింట్ ఆరు ఐదు విన్ పర్సంటేజ్ సాధించి ఢిల్లీ క్యాపిటల్స్కు ఎన్నో మధురమైన విజయాలను అందించాడు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కోల్కతా నైట్ రైడర్స్ టీం కెప్టెన్గా బాధ్యతలు <coughs> రిపీట్ బాధ్యతలు స్వీకరించి ఆ జట్టుని ఫైనల్కి తీసుకెళ్లడమే కాకుండా ఆ సంవత్సరం కోల్కతా నైట్ రైడర్స్ కప్ కొట్టేలా చేశాడు. కానీ ఆ తర్వాత అయ్యర్ని కోల్కతా టీం వదిలేసింది. దాంతో ఈ సంవత్సరం జరుగుతున్న ఐపీఎల్కి పంజాబ్ జట్టు అయ్యర్ని ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టి కొనుక్కొని అతన్ని రిపీట్ అతనికే కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఇప్పటి వరకు పదిహేను మ్యాచ్లు ఆడిన శ్రేయస్ అయ్యర్ ఐదు వందల పదహారు పదు <coughs> రిపీట్ ఐదు వందల పదహారు పరుగులు సాధించి పంజాబ్ కింగ్స్ టీం కెప్టెన్గా అత్యధిక పరుగులు చేసిన పాయింట్స్
రిపీట్లు వస్తున్నాయి.
చెప్పు తెలుస్తుంది. అత్యధిక పరుగులు చేసి పాయింట్స్ టేబుల్లో
మళ్ళీ చెప్పది రెండు వేల ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఇప్పటి వరకు పదిహేను మ్యాచ్లు ఆడిన శ్రేయస్ అయ్యర్ ఐదు వందల పదహారు పరుగులు సాధించి పంజాబ్ కింగ్స్ టీం కెప్టెన్గా అత్యధిక పరుగులు చేసి పాయింట్స్ టేబుల్లో తన టీంని మొదటి స్థానంలో నిలిపాడు. అలాగే క్వాలిఫైర్ టూ మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై కేవలం నలభై ఒక్క బంతుల్లోనే ఎనిమిది సిక్స్లు ఐదు ఫోర్లతో ఎనభై ఏడు పరుగులు సాధించి ముంబై నిర్దేశించిన రెండు వందల నాలుగు రిపీట్ రెండు వందల నాలుగు పరుగుల టార్గెట్ని పంతొమ్మిది ఓవర్లలో పూర్తి చేసి సంచలన విజయం అందించి తన టీంని ఫైనల్కు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. జూన్ మూడున జరగబోయే ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తాడో పేడో తేల్చుకోనున్నాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ విజయ <coughs> రిపీట్ ఇంటర్నేషనల్ క్రికెట్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్దెనిమిదిన వెస్టిండీస్తో జరిగిన ఒక వన్డే మ్యాచ్లో ఒకే ఓవర్లో నాలుగు సిక్సర్లు ఒక ఫోరు కొట్టిన అయ్యర్ రోస్టన్ చేజ్ వేసిన ఆ ఓవర్లో మొత్తం ముప్పై ఒక్క పరుగులు పిండుకొని అరుదైన రికార్డును క్రియేట్ చేశాడు. ఇక అప్పటి నుండి మన టీం రిపీట్ ఇక అప్పటి నుండి మన టీమిండియాలో ఒక రెగ్యులర్ ప్లేయర్గా మారిన అయ్యర్ మన టీంలో నెంబర్ ఫోర్ బ్యాటర్గా రిపీట్ మన టీంలో నెంబర్ ఫోర్ బ్యాటింగ్ సమస్యను తొలగించాడు. అయితే అంతా బాగానే ఉందనుకున్న టైంలో ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో అతని భుజానికి గాయమైంది. దీంతో ఐపీఎల్లో తన కెప్టెన్సీ కోల్పోయిన అయ్యర్ అప్పటి టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంలో కూడా తన స్థానాన్ని దక్కించుకోలేకపోయాడు. అయితే గాయం నుండి కోలుకొని తరువాత టీంలోకి వచ్చిన అయ్యర్ రెండు వేల ఇరవై ఒకటిలో న్యూజిలాండ్పై తన టెస్ట్ డెబ్యూ చేశాడు. అంతేకాకుండా తన డెబ్యూ మ్యాచ్లో ఒక సెంచరీతో పాటు హాఫ్ సెంచరీ సాధించిన అతను ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు. అయితే ఇప్పుడు ఇంత మంచి ఫామ్లో ఉన్న అయ్యర్ని ఇండియా త్వరలో ఇంగ్లాండ్తో ఆడబోయే టెస్టులకు సెలెక్ట్ చేయలేదు. దాంతో ఈ విషయంగా అయ్యర్ ఫ్యాన్స్ హట్ అయి గంభీర్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. గంభీర్నే ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే కోల్కతా టీంలో అయ్యర్ ఉన్నప్పుడు గంభీర్కి అయ్యర్కి మధ్య గొడవ జరిగిందని, అందుకే తమ టీంకి కప్ తెచ్చిపెట్టినా కూడా గంభీర్ అతన్ని కావాలనే టీంలో నుండి బయటికి పంపేశాడని, ఇప్పుడు కూడా అతనే బీసీసీఐతో కలిసి అయ్యర్కి ఛాన్సులు రాకుండా చేస్తున్నాడని అంటున్నారు. ఇక శ్రేయస్ అయ్యర్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అతనికి క్రికెట్తో పాటు యాక్టింగ్ అంటే కూడా చాలా ఇష్టం. అది ఎంతలా అంటే అతను కాలేజ్ డేస్లో చదువుకుంటున్నప్పుడు తన రియల్ లైఫ్ను ఒక షార్ట్ ఫిలింగా చిత్రీకరించి దానికి ఏ ఫాదర్స్ డ్రీమ్ అనే టైటిల్ని కూడా పెట్టాడు. ఇక ఎప్పుడూ ఉల్లాసం <coughs> రిపీట్ ఇక ఎప్పుడూ ఉల్లాసంగా కనిపించే అయ్యర్ తన ఫ్రెండ్స్ మీద కాకుండా తోటి క్రికెటర్స్ మీద కూడా ఫ్రాంక్స్ చేస్తాడు. అలాగే మైకేల్ జాక్సన్ సాంగ్స్కి ఎక్కువగా వినే అతనికి కుక్కల్ని పెంచడం అంటే కూడా చాలా ఇష్టం. తాను ఇంట్లో ఉన్నంతసేపు ఎక్కువగా డాగ్స్తోనే స్పెండ్ చేస్తాడు. ఇక అయ్యర్ ఫేవరెట్ క్రికెటర్స్ సచిన్ టెండూల్కర్ మరియు ఏబీ డివిలియర్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.